గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. రగులుతున్న ఇరాన్ ప్రభుత్వ వ్యతిరేక నిరసనల్లో భారీ హింస, 72కు చేరుకున్న మృతుల సంఖ్య, 2300 మందికి పైగా అరెస్టు, నిరసనకారులను దైవ వ్యతిరేకులుగా భావిస్తామన్న పాలకులు. ఈ విధంగా రగులుతున్న ఇరాన్, ఈ విధంగా అక్కడ మహిళలకు స్వేచ్ఛ ఉండదు, పూర్తి స్థాయిలో నిర్బంధం, బయట మొత్తం కనిపించకుండా తిరగాలి, బుర్కాలో తిరగాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకు ఏ విధమైన స్వేచ్ఛ ఉండదు. అదేవిధంగా ఇక్కడ పూర్తిగా ఆర్థిక మాంద్యం, కరెన్సీ విలువ పూర్తిగా పడిపోయింది. ఈ విధంగా అక్కడ ఆర్థిక పరిస్థితులతోటి ఈ విధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు దొరక్క, అదేవిధంగా మహిళలకు స్వేచ్ఛ లేక, ఈ విధంగా ఇక్కడ 2022లో ఒక మహిళ ఇక్కడ వస్త్రధారణ విషయంలో ఆత్మహత్యకు గురైంది. ఆ సందర్భంగా ఇక్కడ వస్తూ వస్తూ ఈ విధంగా నిరసనలు పెద్ద ఎత్తున మొదలైన అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అదేవిధంగా కరెన్సీ విలువ పూర్తిగా పడిపోవడం, ఆర్థిక మాంద్యం పూర్తి స్థాయిలో ఏర్పడడం, అక్కడ ఆర్థిక సమస్యలతోని సమాజం ఇబ్బందుల పాలు అవుతున్న సందర్భంగా ఈ విధంగా ఇక్కడ సమాజంలో పూర్తి స్థాయిలో నిరసనలు వెలువెత్తినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా పాలకులకు ఇటు ప్రజలకు మధ్య ఇక్కడ నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. పాలకులు వీటిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడవచ్చు. ప్రభుత్వ వ్యతిరేక నిరసనల్లో భారీ హింస. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇరాన్లో 2 వారాల కిందట ప్రారంభమైన నిరసనలు హింసాత్మకంగా మారాయి. రాజధాని టెహ్రాన్ సహా పలు నగరాల్లో ఆందోళనకారులు వీధుల్లోకి వచ్చి నిరసనలకు దిగుతున్నారు. వారిని నియంత్రించే సందర్భంలో పలు చోట్ల జరిగిన హింసాత్మక ఘటనల్లో ఇప్పటిదాకా 72 మంది మరణించారు. వీరిలో పిల్లలు, భద్రతా సిబ్బంది ఉన్నారు. 2300 మందికి పైగా ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఆందోళనకారులు నిప్పు పెట్టడంతో కాలిపోతున్న ఓ దుకాణం. ఈ విధంగా ప్రజల ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టినట్టుగా చూడవచ్చు ఇరాన్లో. ఈ విధంగా ఇరాన్ రాజధాని టెహ్రాన్లో ఈ విధంగా ఆందోళనకారులు ఒక దుకాణానికి నిప్పు పెట్టడంతో చెలరేగుతున్న మంటలు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా దానిలో చెలరేగిన ఈ విధంగా ఉద్రిక్తతల మధ్య ఈ విధంగా ఇప్పటివరకు 72 మంది చనిపోయారు. ఈ విధంగా ఇంకా 2300 మందిని కూడా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ విధంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న ప్రజలను ఈ విధంగా ఇక్కడ పిల్లలు మొత్తం మీద ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ప్రభుత్వ వ్యతిరేక ప్రభుత్వ విధానం సరిగా లేక అక్కడ ఒక రాజు చేతిలోనే ఉంటుంది దేశానికి, అక్కడ నివసించే ప్రజలకు ఏమాత్రం స్వేచ్ఛ లేకుండా ఉంది అన్నట్టుగా చెప్పొచ్చు ఈ సందర్భంగా.
నేను సామాజిక వైద్యుడిని, ప్రజా ఆరోగ్య సంరక్షణకు అమిత ప్రాధాన్యమిస్తున్న పెలోస్ ఇండియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి రోగులను నాడి పట్టడం మరవద్దని వైద్యులకు సూచన. విధంగా నేను సామాజిక వైద్యుడిని అని విధంగా పెలోస్ ఇండియా సదస్సులో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. ప్రజా ఆరోగ్య సమస్యలను సంరక్షణకు అమిత ప్రాధాన్యమిస్తున్న రోగుల నాడి పట్టడం మరవద్దని వైద్యులకు సూచన. నేను వైద్యుడిని కాదు, కానీ సోషల్ డాక్టర్ని. సామాజిక రోగాలపై మాట్లాడతా. మీరంతా సమాజాన్ని ప్రభావితం చేసే ప్రత్యేక వర్గం. మీరు మా ప్రాణాలను కాపాడతారని మేమంతా బలంగా నమ్ముతాం. ఈ క్రమంలో మనుషులపై, సమాజంపై మీ బాధ్యతను ఎప్పటికీ మర్చిపోవద్దు అని వైద్యులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఫెలోస్ ఇండియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అక్కడ డాక్టర్ల సమావేశం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ డాక్టర్లు ప్రజల నాడిని పట్టి వైద్యం, ఆరోగ్య వాళ్ళకు సరైన వైద్యం అందజేయాలి. ప్రజలకు అనారోగ్య కారణాల బారిన పడకుండా, పడిన త్వరితగతిన కోలుకునే విధంగా ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి మీ సేవలు, వైద్య సేవలు అన్నట్టుగా వైద్య డాక్టర్లను ఉద్దేశించి మాట్లాడేట్టుగా చూడవచ్చు. నేను డాక్టర్ని కాదు, కానీ సామాజిక వైద్యుడిని, ప్రజల ఆరోగ్యాన్ని మంచి కోరుకునే వ్యక్తిని అన్నట్టుగా ఈ సందర్భంగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి ఈ సదస్సులో. వచ్చే 3 రోజులు వణుకుడే శీతల గాలులతో జనం అవస్థలు. రాష్ట్రంలో శీతల గాలులు ప్రజల్ని బెంబేలెత్తిస్తున్నాయి. రాత్రి నుంచి ఉదయం వరకు చలిపంజా విసురుతుంటే ఉదయం 8 గంటల 11 నిమిషాల 8 నుంచి 11 గంటల మధ్య, తిరిగి సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య శీతల గాలులు వణికిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు పలు చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లా కోహీర్లో 7.9 డిగ్రీల సెల్సియస్, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్లో 7 డిగ్రీల సెల్సియస్ ఉండగా 12 జిల్లాల్లో 10 డిగ్రీల లోపు, 8 జిల్లాల్లో 10.1 నుంచి 11 మధ్య, మిగిలిన జిల్లాల్లో 11.1 నుంచి 14 డిగ్రీల మధ్య నమోదయ్యాయి. రాష్ట్రం వైపు తూర్పు ఆగ్నేయ దిశల నుంచి దిగువ స్థాయి గాలులు వీస్తుండటంతో రానున్న 3 రోజుల్లో చలితో పాటు 11 నుంచి 15 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ విధంగా వచ్చే 3 రోజులు వణుకుడే శీతల గాలులతో జనం అవస్థలు. ఈ విధంగా రోజంతా గాలులతోటి అటు ఇటు వీస్తున్నా ఇంకా ఉదయం సాయంత్రం ఇంకా ఎక్కువగా గాలులు ఉంటాయని, శీతల గాలులు వీస్తాయని ఇక్కడ వాతావరణ శాఖ చెప్పుకొస్తుంది. ఉష్ణోగ్రతలు మొత్తం మీద 10 డిగ్రీల లోపు నమోదయ్యే కొన్ని జిల్లాలు, ఆ విధంగా ఇంకా 11 నుంచి 14 డిగ్రీల మధ్య కొనసాగుతున్న ఉష్ణోగ్రతలు తీవ్రత తగ్గుతుంది. ఈ విధంగా చలి తీవ్రత ఈ 3 రోజులు ఇంకా ఎక్కువ ఉంటుంది ఈ శీతల గాలుల వల్ల అన్నట్టుగా వాతావరణ శాఖ తెలియజేస్తుంది.
పోర్టల్కే కన్నమేశారు. 4800 లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లింపు. జనగామలో తీగలాగితే రాష్ట్రమంతటా కదిలిన డొంక. ధరణి భూభారతి పోర్టళ్లలోని సాఫ్ట్వేర్లో లొసుగుల్ని అనువుగా మలుచుకున్న అక్రమార్కులు. రంగారెడ్డి, యాదాద్రి జిల్లాలో పెద్ద ఎత్తున అక్రమాలు. 48 కోట్లు కొల్లగొట్టినట్లు గుర్తింపు. కలెక్టర్లను అప్రమత్తం చేసిన ప్రభుత్వం. ఈ విధంగా మీ సేవ పేరుతో ఈ విధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ సొమ్ముని తమ సొంత ఖాతాలోకి బదిలీ చేసుకునే విధంగా పోర్టల్కే కన్నమేసి ఈ విధంగా జనగామ జిల్లాలో బయటపడిన విధంగా దాని మీద ఒక సర్వే చేస్తే పూర్తి స్థాయిలో విచారిస్తే రాష్ట్రం అంతటా బయటపడినది. ఈ విధంగా ఈ అక్రమార్కులు రాష్ట్రం అంతటా ఉన్నారన్నట్టుగా చెప్పుకొస్తారు. 4800 లావాదేవీల్లో సొమ్ము దారు మళ్లింపు అన్నట్టుగా చూడొచ్చు వార్త. సాఫ్ట్వేర్ లేని లోపాలు, చెల్లింపుల మార్గంలో ఉన్న లొసుగులను ఆధారంగా చేసుకున్న కొన్ని ముఠాలు ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నాయి. నాటి సాగు భూముల రిజిస్ట్రేషన్లు, మ్యుటేషన్ల పోర్టల్ ధరని నేటి భూభారతి పోర్టళ్లలోని లోపాలను తమకు అనుకూలంగా మలుచుకొని కోట్లు దోపిడీ చేశాయి. ఎవరికి కంటా పడకుండా అతి తెలివితో మాల్వేర్ ఉపయోగించి పెద్ద ఎత్తున డబ్బులు దారి మళ్లించాయి. 4 రోజుల క్రితం జనగామ జిల్లాలో బయటపడిన చిన్న అంశం ఆధారంగా తీగలాగగా రాష్ట్రమంతటా డొంక కదిలింది. ఇప్పటి వరకు 4800 లావాదేవీల్లో సొమ్ము దారి మళ్లినట్లు గుర్తించారు. అత్యధికంగా రంగారెడ్డి, యాదాద్రి, భువనగిరి జిల్లాలను వేదికగా చేసుకున్నట్లు అనుమానిస్తున్నారు. ఈ వ్యవహారంలో కొందరు రెవెన్యూ అధికారుల సలహాతోటే ఈ విధంగా వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళతోటి ఈ విధంగా అధికారుల అండదండలతోటే ఈ విధంగా వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారు. మీ సేవ నిర్వహిస్తున్న వాళ్ళు ఈ విధంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ పేరుతోటి ఈ విధంగా ఆ రిజిస్ట్రేషన్ సొమ్ము ప్రభుత్వానికి చేరే సొమ్మును తమ సొంత ఖాతాలకు బదిలీ అయ్యే విధంగా పోర్టల్ను తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఈ విధంగా రెవెన్యూ శాఖ అధికారుల సహాయం కూడా ఉంది అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా జనగామ జిల్లాలో బయటపడ్డ ఈ అంశాన్ని, ఈ సమాచారం ఈ విధంగా ఈ అక్రమాలను వెలికి తీస్తే రాష్ట్రమంతటా బయటపడ జరుగుతుందని తెలుసుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ఈ రెవెన్యూ శాఖ అధికారుల సహకారాల వల్లనే ఈ అక్రమాలు జరిగినాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. వడపోస్తున్నాం, కఠిన చర్యలు తప్పదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి. ధరణి పోర్టల్లోని లొసుగులను ఆధారంగా చేసుకొని కొందరు దోపిడీకి పాల్పడుతున్నట్లు గుర్తించాం. అందుకే భూభారతి పోర్టల్లో ఈ ఆడిటింగ్ తీసుకొచ్చాం. ధరణిలో అసలు ఆడిటింగ్ లేదు. అప్పటి నుంచే అక్రమం ప్రారంభమైంది. ఎక్కువగా రంగారెడ్డి, యాదాద్రి జిల్లాల్లో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ జిల్లాలో 2000కు పైగా లావాదేవీల్లో ఈ చోరీ జరిగినట్టు తెలిసింది. తెర వెనుక ఎవరున్నా వదిలిపెట్టాం. ప్రతి డాక్యుమెంట్ను వడపోస్తున్నాం. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటాం. రెవెన్యూ అధికారుల పాత్రపైన విచారణ జరుగుతుంది.
ఇంకా వడపోస్తున్నాం, కఠిన చర్యలు తప్పదు. ఈ విధంగా అక్రమాలకు పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా విచారణ చేపడుతున్నాం పూర్తి స్థాయిలో, ఎవరిని నిందితులను ఇందులో వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నట్టుగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నారు. ఇది ఈ ధరణి పోర్టల్ నుంచే ప్రారంభమైంది. ఈ ఆడిటింగ్ కూడా లేదు ధరణిలో, ఇది అందుకే భూభారతిలో ఆడిటింగ్ చేస్తున్నాం. ప్రతి అంశాన్ని ఈ ఆడిటింగ్ కొత్తగా తీసుకొచ్చినాం. ఈ భూభారతి తీసుకొచ్చిన తర్వాత ఆడిటింగ్ సౌకర్యాన్ని కల్పించినాం. ఈ విధంగా ఇక్కడ అక్రమాలకు పాల్పడిన అంశాన్ని బయటికి తీసుకురావచ్చు, ఈజీగా దొరికిపోతారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇది ఆడిటింగ్ అనే అంశం ధరణి పోర్టల్లో లేకుండే ఇది భూభారతిలో ఎలాంటి మోసాలకు పాల్పడ్డా కూడా కనిపెట్టవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ విధంగా కఠిన చర్యలు, ఈ అక్రమాలకు పాల్పడ్డ ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ విధంగా రెవెన్యూ అధికారుల పైన కూడా విచారణ చేపడుతున్నామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నారు ఈ అక్రమాలను ఉద్దేశించి. ఎఫ్ఆర్బిఎం పరిమితి 4% పెంచాలి. విద్యా వైద్యానికి సమీకరించే ఆర్థిక వనరులను రాష్ట్ర రుణ పరిమితి నుంచి మినహాయించాలి. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ప్రకటించాలి. ఐఐఎం నవోదయ విద్యాలయాలు కేటాయించాలి. నిర్మలా సీతారామన్కు భట్టి విక్రమార్క వినతి. ఎఫ్ఆర్బిఎం పరిమితి 4% పెంచాలి. రాష్ట్ర సమస్యలపై నిర్మలా సీతారామన్కు వినతి పత్రం ఇస్తున్న భట్టి విక్రమార్క. ఈ విధంగా రాష్ట్రానికి కావాల్సిన ఆర్థిక సంబంధమైన అంశాలను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు మన భట్టి విక్రమార్క కలిసి వినతి పత్రం ఇచ్చిండు. ఈ విధంగా వివిధ అంశాల సమస్యల పరిష్కారానికి గాను కేంద్ర ప్రభుత్వం సహకరించాలి రాష్ట్రానికి అన్నట్టుగా వివిధ అంశాలను విద్యా వైద్యానికి సమీకరించే ఆర్థిక వనరులను రాష్ట్ర రుణ పరిమితి నుంచి మినహాయించాలి. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ప్రకటించాలి. ఐఐఎం నవోదయ విద్యాలయాలను కేటాయించాలని ఇక్కడ కోరుతున్నారు ఇక్కడ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్న రాష్ట్రాలకు ఆర్థిక వెసులుబాటు కల్పించేలా ఎఫ్ఆర్బిఎం పరిమితిని 3.5% నుంచి 4% పెంచాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. మూలధన వ్యయం కోసం రాష్ట్రాలకు ఇస్తున్న 50 ఏళ్ల వడ్డీ లేని రుణాలను గ్రాంట్లుగా మార్చడంతో పాటు ప్రస్తుతం ఇస్తున్న సాయాన్ని రెట్టింపు చేయాలని కోరారు. బడ్జెట్ ముందస్తు కసరత్తులో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను శనివారం ఇక్కడ నిర్వహించిన రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సమావేశంలో ఆయన పాల్గొని తెలంగాణ ప్రభుత్వ డిమాండ్లు వినిపించారు. ఇలాగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శనివారం ఇక్కడ నిర్వహించిన రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సమావేశంలో ఆయన పాల్గొని తెలంగాణ ప్రభుత్వ డిమాండ్లు వినిపించారు. రాష్ట్రాల ఆర్థిక మంత్రుల సమావేశంలో పాల్గొని ఈ విధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మన రాష్ట్రానికి కావాల్సిన ఆర్థిక వెసులుబాటు ఎన్ని విధాలుగా కావాలనో ఆ అంశాలను ఇక్కడ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు వెల్లడించినట్టుగా చూడొచ్చు. వివరాలను విధంగా రాష్ట్రానికి ఆర్థిక భరోసా కావాలని వివిధ అంశాలను కోరినట్టుగా చూడొచ్చు.
పురపాలికపై కాంగ్రెస్ నిర్లక్ష్యం, 2 ఏళ్లుగా ఒక్క రూపాయి విడుదల చేయలేదు కేటీఆర్. వీసాల ప్రీమియం ప్రాసెసింగ్ ఫీజులు పెంచిన అమెరికా. పురపాలికలపై కాంగ్రెస్ నిర్లక్ష్యం, 2 ఏళ్లుగా ఒక్క రూపాయి విడుదల చేయలేదు కేటీఆర్. ఈ పురపాలక సంఘాలపై ఈ విధంగా మున్సిపల్ దాని డివిజన్లపై ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్ నిర్లక్ష్యం వహిస్తుంది, 2 ఏళ్లుగా ఒక్క రూపాయి విడుదల చేయలేదని ఈ కేటీఆర్ ఆరోపిస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ అధినేత కేటీఆర్ ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్టుగా చూడవచ్చు. వీసాల ప్రీమియం ప్రాసెసింగ్ ఫీజులు పెంచిన అమెరికా. వీసాల ప్రీమియం ప్రాసెసింగ్ ఫీజులు పెంచింది అమెరికా. మరింత వీసాల ప్రీమియం ప్రాసెసింగ్ని మరింత ఫీజులు పెంచింది. ఈ విధంగా ఎవరైతే అమెరికాకు రావాలనుకుంటున్నారో అక్కడ H-1B వీసాలకు ఉద్దేశించి రెన్యువల్ చేసుకోవాలన్నా కూడా ఆ ప్రీమియం ఛార్జీలను పెంచినట్టుగా చూడవచ్చు అమెరికా. ఈ విధంగా ఇక్కడ విదేశాల నుంచి వచ్చి అక్కడ ఉండాలనుకున్న ఉంటున్న వారికి కూడా భారం కలిగించే విధంగా అమెరికా నిర్ణయాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. శనివారం రాత్రి Hyderabad KPHB Padmavathi plaza bus stop వద్ద బస్సుల కోసం నిరీక్షిస్తున్న ప్రయాణికులు. ప్రయాణమే పెద్ద పండగ. కిక్కిరిసిన బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, సీట్లు దొరక్క ప్రయాణికుల పాట్లు. సంక్రాంతి పండగ సందర్భంగా విధంగా ప్రయాణికులు హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాలకు, ఇటు ఆంధ్ర అటు ఇటు తెలంగాణ వాసులు కూడా వివిధ ప్రాంతాలకు తమ సొంత ఊర్లకు వెళ్ళబోతున్నారు. ఈ సందర్భంగా బస్టాండ్లలో పూర్తి స్థాయిలో రద్దీ నెలకొందన్నట్టుగా చూడవచ్చు. ఇక్కడ KPHB bus స్టేషన్లో ఉన్న రద్దీ విధంగా రాత్రి పూట ఈ విధంగా నిన్న రాత్రి జరిగిన శనివారం రాత్రి తీసిన ఫోటో. ఈ విధంగా బస్ స్టాండ్లన్నీ ప్రజలు ఈ విధంగా తమ బ్యాగులు పెట్టుకొని ఊర్లకు వెళ్ళే ప్రయాణంలో ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ సంక్రాంతి సందర్భంగా విధంగా పిల్లలకు స్కూళ్ళకు హాలిడేస్ కూడా వచ్చిన సందర్భంగా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళే పనిలో ఉన్నారన్నట్టుగా చూడవచ్చు. నన్ను అవమానించి ఏం సాధిస్తారు? మహిళా అధికారులపై తప్పుడు కథనాలు ప్రసారం చేశారు. ఐఏఎస్ల కుటుంబాలు ఎలా తట్టుకుంటాయి? కోమటిరెడ్డి ఆవేదన. సినిమా టికెట్ల ధరల పెంపుపై ఏ దస్త్రము తన వద్దకు రాలేదని వెల్లడి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు. మంత్రి ఈ విధంగా తనను అవమానించి ఏం సాధిస్తారన్నట్టుగా మాట్లాడుకొస్తారు. ఈ విధంగా సినిమా టికెట్ల పెంపుకు సంబంధించి ఎలాంటి దస్త్రం నా దగ్గర రాలేదన్నట్టు మాట్లాడుకొస్తారు. మహిళా అధికారులపై తప్పుడు ప్రచారాలు, కథనాలు ప్రసారం చేశారు. ఐఏఎస్ల కుటుంబాలు ఎలా తట్టుకుంటాయి ఈ తప్పుడు కథనాలు అన్నట్టుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేస్తాడు. దేవుడు అంటే నాకు నమ్మకం, నేను తెలిసి ఏ తప్పు చేయను. నా కుమారుడు చనిపోయినప్పుడే నేను సగం చనిపోయా, ఇంకా నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టొద్దు. నన్ను అవమానించి ఏం సాధిస్తారు? నేను తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు. చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, తప్పుడు కథనాలు ప్రచారం చేయొద్దు అంటూ రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా అధికారులపై తప్పుడు కథనాలు ప్రసారం చేశారని, వారిని మానసికంగా ఇబ్బంది పెట్టడం సరికాదని అన్నారు.
ఈ విధంగా ఐఏఎస్ కలెక్టర్లు, మహిళా ఐఏఎస్ కలెక్టర్ల ఉద్దేశించి ఈ విధంగా వెంకటరెడ్డికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ సంబంధ మధ్య కొనసాగే ఈ విధంగా ఈ తప్పుడు కథనాలను ప్రచురించారు. ఈ విధంగా మీడియా దృష్టికి ఈ విధంగా బయట అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారు. ఐఏఎస్ కుటుంబాలు ఎలా తట్టుకుంటాయి అన్నట్టుగా ఇక్కడ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు. ఈ విధంగా నేను ఈ తప్పు చేస్తే దేవుడే శిక్షిస్తాడు, ఎందుకు నన్ను ఇట్లా అవమానిస్తున్నారు, ఏం సాధిస్తారు ఈ విధంగా అవమానించి అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు. ఈ విధంగా టికెట్ల ధరల పెంపుకు సంబంధించి నా దగ్గరికి ఎలాంటి అప్లికేషన్ రాలేదన్నట్టుగా మాట్లాడుతున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బడులు మడులు డిజిటల్ 2010 ప్రభుత్వ పాఠశాలలు 1500 రైతు వేదికలకు high speed internet, T fibre వినూత్న సేవలు. విధంగా డిజిటల్ సేవలను పాఠశాలలో డిజిటల్ పాఠాలను అందించడానికి విద్యార్థులకు ఈ విధంగా ఏపీ ప్రభుత్వం ఈ కార్యాచరణ తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అడవి శ్రీరాంపూర్ ప్రభుత్వ బడి ఏఐ ల్యాబ్లో ఉపాధ్యాయులు, విద్యార్థులు. ఒకప్పుడు ఇంటర్నెట్ అంటేనే తెలియని పల్లెలవి ఇప్పుడు ఆ గ్రామాల్లోని బడుల్లో డిజిటల్ పాఠాలు చెబుతున్నారు. అక్కడి రైతు వేదికలకు హైస్పీడ్ విజ్ఞానం అందుతుంది. అటు విద్యార్థులకు ఇటు రైతులకు ప్రపంచ విజ్ఞానం చేరువవుతుంది. ఈ మేరకు రాష్ట్ర సమగ్ర గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా Telangana fibre grid corporation limited T fibre విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇలాగా 2010 ప్రభుత్వ పాఠశాలల్లో 1500 రైతు వేదికలకు హైస్పీడ్ ఇంటర్నెట్. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలు అదేవిధంగా రైతు వేదికలకు సంబంధించి కూడా హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం కల్పించే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోబోతుంది. ఈ విధంగా ఇంటర్నెట్ ద్వారా పిల్లలకు డిజిటల్ పాఠాలు అందజేస్తారు. అదేవిధంగా రైతు వేదికలకు రైతులు కూడా తమ పంటను మరింత మెరుగుగా పండించడం దానికి గాను ఈ విధంగా కావాల్సిన ఎరువులు, విత్తనాలు, ఈ విధంగా టెక్నాలజీని ఉపయోగించి అధిక దిగుబడిని తీసుకురావాలనే దానికి ఈ రైతు వేదికల సందర్భంగా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంది ఇంటర్నెట్ సౌకర్యంతో అన్నట్టు చూడొచ్చు. ఈ టీ ఫైబర్ ద్వారా ఈ విధంగా రైతులకు ఇంటర్నెట్ డిజిటల్ పాఠాలు అందుబాటులోకి తీసుకురానున్నట్టుగా చూడొచ్చు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఏడాది క్రితం వరకు ఇంటర్నెట్ లేదు. ప్రస్తుతం రోజుకు సుమారు 15 టెరాబైట్ల డేటాను వినియోగిస్తున్నారు. ఇక్కడి పాఠశాలలోనూ డిజిటల్ పాఠాలు బోధిస్తున్నారు. ఆదిలాబాద్ గ్రామీణ మండలం చందా గ్రామంలోని రైతు వేదిక వద్ద హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడంతో సాగు పద్ధతులపై శాస్త్రీయ సలహాలు పొందే అవకాశం రైతులకు లభించింది. ఈ విధంగా అటు ఇక్కడ పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఏడాది క్రితం వరకు ఇంటర్నెట్ లేదు. ప్రస్తుతం రోజుకు సుమారు 15 టెరాబైట్ల ఇంటర్నెట్ను డేటాను వినియోగిస్తున్నారు. ఇక్కడ పాఠశాలలోనూ డిజిటల్ పాఠాలు బోధిస్తున్నారు. ఆదిలాబాద్ గ్రామీణ మండలం చందా గ్రామంలోని రైతు వేదిక వద్ద హైస్పీడ్ ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడంతో సాగు పద్ధతులపై శాస్త్రీయ సలహాలు పొందే అవకాశం రైతులకు లభించింది. విధంగా రైతు వేదికలలో డిజిటల్ బోర్డులు పెట్టి వాళ్లకు రైతులు శాస్త్రీయంగా టెక్నాలజీ ద్వారా ఎలాగా ఎక్కువ దిగుబడిని ఎట్లా తీసుకురావాలని పంటల్లో వాళ్లకు రైతులకు అందిస్తారు. అదేవిధంగా పాఠశాలలో కూడా పిల్లలకు డిజిటల్ బోర్డుల ద్వారా ఆ విధంగా ఇంటర్నెట్ సహాయంతో పాఠాలు అందిస్తున్నారని ఇక్కడ చూడొచ్చు. ప్రభుత్వ పాఠశాలలోని ఇవి మారబోతున్నాయి అన్నట్టుగా ఇక్కడ టీ ఫైబర్ సౌకర్యంతో ఇంటర్నెట్ అందించి ఈ విధంగా పిల్లలకు డిజిటల్ బోర్డు ద్వారా పాఠాలు అందిస్తున్నారు, నేర్పిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు ఉపాధ్యాయులు. ఇది ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు, కొన్ని పాఠశాలలో ఇక్కడ ఇప్పటికే నిర్వహిస్తున్నారని చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రం అంతటా మరి ఇది చూపించాలి, ఎంతవరకు ఇది దానివల్ల ఉపయోగం ఉంటుందో. ఈ విధంగా ఇంటర్నెట్ వాడకం ఇప్పటికే అనేక ఉపయోగాల కంటే ఇక్కడ అనర్థాలకే దారితీస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఉపాధ్యాయ స్కూళ్ళ ద్వారా ఈ విధంగా ఇక్కడ ఇంటర్నెట్ సౌకర్యం కల్పిస్తే ఈ విధంగా అనర్థాలకు దారి తీయకుండా కూడా చర్యలు తీసుకునే అవకాశం పూర్తి స్థాయిలో తీసుకోవాలి అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా. ఇది సంగతి. పెరిగిన పండగ రద్దీ మాకిరెడ్డి విధంగా తొందర లేదు డిఆర్, ఈ ట్రాఫిక్ కదిలేలోగా మనం రోడ్డు దాటేయచ్చు. ఈ విధంగా రోడ్డు దాటడానికి ఇక్కడ ఈజీ ఉంటా అంటే అంత స్లోగా ఉన్నాయి, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి ఇక్కడ బస్సులు కదలలేని పరిస్థితి. పండగ రద్దీ ద్వారా విధంగా సంక్రాంతి పండగ సందర్భంగా తమ సొంత గ్రామాలకు వెళ్ళడానికి ప్రయాణికులు ప్రజలు ఎక్కువ మొత్తంలో ఈ విధంగా గ్రామాలకు వెళ్ళిపోతారు. ఈ సందర్భంగా మాకిరెడ్డి ఇక్కడ ఇది సంగతిలో ఇచ్చారు. విధంగా రోడ్డు దాటడానికి అంత సమస్య ఏముండదు, వాహనాలు స్లోగానే ఇక్కడ కదిలే ప్రసక్తి లేదు ఇప్పట్లో అన్నట్టుగా ఇక్కడ మాకిరెడ్డి చూపించారు ఈ వాహనాల రద్దీని ఉద్దేశించి. కాలంతో పాటు బాధ్యతలు పెరుగుతాయి, అందుకే మీ బీమా రక్షణ కూడా పెరగాలి. మీ జీవిత గమ్యాలతో పాటు పెరిగే ఒక ప్యూర్ రిస్క్ ప్లాన్ ఎల్ఐసి వారి బీమా Kavach. LIC life insurance corporation of India ప్రతిక్షణం మీకు తోడుగా ఎల్ఐసి వాళ్ళు వాళ్ళ పాలసీలను యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.